Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఏంటక్క ఇంత నల్లగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? కొంపదీసి రెసిపీ అయితే కాదండి బాబు. స్కూటీ ఉన్న ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయం, తెలుసుకోవాల్సిన విషయం ఇది. అందరూ స్కిప్ చేయకుండా చివరిదాకా అయితే చూడండి. ఇప్పుడు మనము స్కూటీకి గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేసుకుంటున్నాం. స్కూటీకి గేర్లు ఏంటక్క అని జోకులు మాత్రం వేయొద్దు. స్కూటీకి గేర్లు లేకపోయినా దాన్ని గేర్ ఆయిల్ అనే అంటారు. పొరపాటున ఇంజిన్ ఆయిల్ అనుకునేరు, కాదండి బాబు, గేర్ ఆయిలే. ఈ విధంగా మనం ఆటోమొబైల్ షాప్కి వెళ్ళి అడిగితే గేర్ ఆయిల్ ఇవ్వండి అని అంటే ఇస్తారనమాట. మనం మాత్రం క్యాస్ట్రాల్ వాళ్ళది తీసుకుంటున్నాము. ఇది వచ్చేసరికి కాస్ట్ ఎయిటీ రూపీస్ అయితే పడింది. మనం కొంచెం ఫ్రెండ్స్ కదా, అందుకే మనకు డెబ్బై రూపాయలకే ఇచ్చేసాడనమాట. ఇలా తెచ్చుకొని మీరు శుద్ధంగా ఇంట్లోనే నీట్గా మీ గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేసుకో చేసేసుకోవచ్చు. అది ఎలా అనుకుంటున్నారా? ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినట్టయితే మీరు కూడా అంతే ఈజీగా చేంజ్ చేసుకోగలరు. ఇక మొదలెడదామా? ఇప్పుడు మనం ఫస్ట్ స్కూటీ దగ్గరికి వెళ్ళి పన్నెండు పదమూడు రెంచి స్పానర్ అయితే తీసుకుంటున్నాము. ఇలా తీసుకొని మనం లెఫ్ట్ సైడ్ ఇంజన్ లాగా ఉంటుంది కదా, అదేనండి మనం వెనక్కి కూర్చునే వాళ్ళు కాలు పెట్టుకుంటారు కదా, దాని పక్కన ఒక లావుగా ఒకటి ఉంటుంది. దాని కింద కొంచెం వంగి చూసినట్టయితే ఇలా రెండు బోల్ట్లు అయితే కనిపిస్తాయి, కనిపించే ఉంటాయి కదా. ఇప్పుడు చూడండి, పైన ఉన్నదేమో తీ పైన ఉన్నదేమో వెయ్యడానికి, ఇలా కింద కింద సైడ్ ఉన్నదేమో తీయడానికి అనమాట. ఇప్పుడు చూడండి గేర్ ఆయిల్ ఎంత నల్లగా బయటకు వచ్చేస్తుందో. ఇది ఉండడం వల్ల, ఇది నల్లగా తయారైపోవడం వల్ల మనకి ఎన్ని నష్టాలో తెలుసా? మన గేర్ల జీవితకాలం ముగిసిపోయినట్టే. అదేనండి, మన బేరింగ్ల కథ ముగిసినట్టే అనమాట. బేరింగ్లు అంటే ఎక్కడుంటాయి అనుకునేరు, లోపలుంటాయి కదా, అవే. అవి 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 గనక పాడైపోయినట్టే మన బండి ఎక్కడికక్కడే ఆగిపోతుంది. ఇలా గేర్ ఆయిల్ అనేది పాడైపోవడం వల్ల లోపల పార్ట్స్ అన్నీ బాగా హీట్ ఎక్కి మనం కొంచెం దూరం వెళ్ళంగానే మన బండి అనేది హీట్ అయిపోతుంది, లోపల పార్ట్స్ అన్నీ పాడైపోయే అవకాశం ఉంటుందన్నమాట. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం ఈ గేర్ ఆయిల్ని చేంజ్ చేసుకుంటూ ఉండాలి. అదే మనం షాప్కి వెళ్ళి చేంజ్ చేసుకుంటే ఒక మూడు వందల నుంచి నాలుగు వందల దాకా ఇవ్వక తప్పదనమాట. అదే మనం ఇలా ఇంట్లో ఈజీగా చేసుకున్నాం అనుకోండి, ఖర్చు ఖర్చు తప్పిద్ది, తక్కువ ఖర్చులో గేర్ ఆయిల్ కూడా చేంజ్ చేసేసుకోవచ్చు. ఇలా వంపి మొత్తాన్ని బయటికి అయితే తీసేసుకున్నాం. చూసారు కదా, ఇలా ఇలా మొత్తాన్ని వంపేసుకొని తీసుకున్న తర్వాత ఆ బోల్ట్ని అయితే బిగించేసుకోవాలి. బోల్ట్ని ఫస్ట్ బిగించుకున్న తర్వాతనే పైన బోల్ట్ అనేది లూజ్ చేసుకొని ఓపెన్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ అని రాసే ఉంది, one twenty M L, zero point one twenty M L అని కూడా రాసే ఉంది కదా. అక్కడైతే మనం ఇప్పుడు గేర్ ఆయిల్ని అయితే పోయబోతున్నాము. అది టైట్ చేసుకున్న తర్వాతనే దీన్నైతే మనము లోపల అనేది పోసుకోవాలన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు రెసిపీసే చూసి బోర్ కొడుతుందని చెప్పేసి ఇలా వ్లాగ్స్ కూడా చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. మీకు ఏమైనా ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ కావాలి అంటే కమెంట్ బాక్స్లో మెన్షన్ చేసేయండి. సో చూసారు కదా గేర్, ఇప్పుడైతే మనం ఆయిల్ని అయితే తీసేసాము. తీయడం అయితే చాలా సులువుగా తీసామక్క, కానీ వేయడం ఎలా అంటారేమో. ఏం లేదు, మనం తెచ్చుకున్న దానికి ట్యూబ్ ఆల్రెడీ వాళ్ళే ఇస్తారు కదా, దాన్ని ముందు వైపు అయితే కట్ చేసుకొని చూడండి ఎంత ఎంత క్వాంటిటీ ఎంత పడింది ఏంటి అనేది నేను క్లారిటీగా చూపించేశాను. మీరు కూడా చూసి తెచ్చుకోండి. ఇలా ముందు వైపు నిబ్న అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకొని అసలు చూడండి ఎంత నీట్గా ఉందో కదా. మా వారు చెక్ చేసి మరీ చూపిస్తున్నారు. చూడండి ఎంత క్లారిటీగా వైటిష్ కలర్లో వస్తుందో అని చెప్పేసి. కొబ్బరి నూనె ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది. అది ఎంత నల్లగా తయారైందో చూడండి. ఇప్పుడు మనము పైన ఉన్న దాంట్లో పైన ఉన్న బోల్ట్ని తీసే పెట్టుకున్నాం కదా, అందులోకైతే ఈ నిబ్ని పెట్టేసి మొత్తం లోపలికి ఒత్తేసినట్టయితే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాత వెంటనే బోల్ట్ని అయితే ఫిట్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అబ్బా, చిన్నపిల్లలు కూడా చేంజ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, మన గేర్ ఆయిల్ని చాలా ఈజీగా చేంజ్ చేసేసుకోవచ్చు. ఇలా ఇలా వేసుకున్నాము, అలా తీసాము, క్లీన్ చేసామో లేదో ఇలా వేసుకోవడం, ఇలా బోల్ట్ ఫిట్ ఫిక్స్ చేసుకోవడమే అనమాట. ఇలా చేసుకోవడం వల్ల మన స్కూటీకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో, మన స్కూటీ చాలా ఏళ్ళు బతుకుతుందనమాట. వాటి బేరింగ్లు అన్నీ ఫ్రెష్గా అయిపోయి ముందు సౌండ్ వచ్చే స్కూటీ ఇప్పుడు స్మూత్గా వెళ్తుంది. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. వైట్ కలర్లో ఉన్న ఆయిల్ ఇలా బ్లాక్ కలర్లో వచ్చింది అంటే మన స్కూటీకి ఎంత హానికరమో మీరే ఆలోచించుకోండి అబ్బా. తర్వాత రెండింటిని బాగా గట్టిగా ఫిక్స్ చేసేసుకోవాలి. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి వేసుకున్న తర్వాత రెండు బోల్ట్లు గట్టిగా ఉన్నాయా లేదా అని చెప్పేసి. మీరు కనుక చూసుకోకపోతే చేసిన కష్టం అంతా వృధా అయిపోతుంది. ఇలా ఈజీగా మీరు కూడా ఇంట్లోనే గేర్ ఆయిల్ అయితే చేంజ్ చేసేసుకోండి, మీ స్కూటీని బతికించుకోండి. సో చూసేశారు కదా ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కామెంట్ చేసేయండి. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Don't forget to subscribe. Thank you.